నేను ఈ రోజుకింత ప్రశాంతంగా ఉండి వ్యాపారం చేస్తున్నా అంటే కారణం మోడీ గారు గ్యారంటీగా ఉండి నాకు రుణం ఇప్పించడం వల్లే కదా. ఊర్లో ఉన్న మా అమ్మానాయనలకి అప్పులు తెచ్చి పంటలేసుకునే అవసరం లేదు. కండ్లు మంటలు మండుతున్నా పొయ్యిలా గొట్టం పెట్టి ఊదే బాధ లేదు. కడుపులో ఉన్న ఇబ్బంది పొద్దున్న దాకా ఆపుకొని చీకటి పడ్డాక ఊరవతలకు పోయే దౌర్భాగ్యం లేదు.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఓ నిర్ణయానికి వచ్చేశారు. ఎవరికి తమ ఓటు వేయాలనే విషయమై డిసైడ్ అయిపోయారు. సర్వేలపై ఈసీ నిషేధం విధించినా కొన్ని సర్వేలు మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ప్రజల నాడిని పట్టినట్టు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే విషయమై క్లారిటీ ఇస్తున్నాయి. దాదాపు మెజార్టీ సర్వేలన్నీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పాయి. అదే సమయంలో మరికొన్ని సర్వేలు వైసీపీకి ఏకపక్ష విజయం దక్కుతుందని చెప్పుకొచ్చాయి. అయితే why not one seventy five అన్న నినాదంతో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తోంది. ఏపీలో పోలింగ్ సమీపిస్తుంది. ఈ నెల పదమూడున పోలింగ్ జరగనుంది. మరోవైపు అభ్యర్థులు జోరుగా ప్రచారం చేస్తున్నారు. గెలుపు తమదంటే తమదేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సర్వేలు హల్చల్ చేస్తున్నాయి. రాయలసీమలో వైసీపీకి గతం కంటే సీట్లు గణనీయంగా తగ్గుతాయని చెబుతున్నాయి. మరోవైపు పురుషుల్లో tdp కి స్వల్ప ఆధిక్యత ఉండగా మహిళలు మాత్రం వైసీపీకి మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. ఇంకోవైపు సోషల్ మూవ్ అనే సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సర్వేలో భిన్న ఫలితాలను ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను tdp నూట ముప్పై నుంచి నూట ముప్పై తొమ్మిది వరకు స్థానాలను గెలుచుకునే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తేల్చింది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ముప్పై ఆరు స్థానాలకే పరిమితం కానుందని స్పష్టం చేసింది. అటు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా సదరు సంస్థ సర్వే ఫలితాలను వెల్లడించింది. ఇరవై రెండు వరకు పార్లమెంట్ సీట్లను tdp కూటమి గెలుచుకుంటుందని ఈ సర్వే తేల్చి చెప్పింది. వైసీపీ ప్రభుత్వంపై గత ఐదేళ్లుగా తీవ్ర వ్యతిరేకత పెరిగిందని ఈ సర్వే గుర్తించింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ప్రజాభిప్రాయాన్ని సేకరించినట్లు సదరు సంస్థ ప్రకటించింది. మరి ఈ సర్వేల్లో శాస్త్రీయత ఎంతన్నది దేవుడికే ఎరుక.